అన్నలాగా ఉద్యోగానికి వెళ్ళి వస్తే నాకు చూడాలని ఉందిరా ఈ మొక్క ముందే చెప్పొచ్చు కదే చూడు రేపే తెచ్చేసుకుంటా ఇదిగో ఈ సాఫ్ట్వేర్ అంటే కష్టంగాని దేంట్లో దాంట్లో కొట్టేస్తలే ఐ'మ్ ఎ కంపెనీ CEO ఎలాగైనా ఈక జాబ్ కట్టాలి బయ్యా గుడ్ మార్నింగ్ మేడమ్ మార్నింగ్ ఎంతమంది వచ్చారు మొత్తం 40 Members వచ్చారండి అందులో నాన్నగారు రికమెండ్ చేసిన వాళ్ళు 6 Members ఉన్నారు మేడమ్ ఓ యా రికమెండెడ్ candidates అందరూ ముందు రండి రికమెండేషన్ లేదు ఏమీ లేదు జాబ్ గోనట జాబ్ దట్స్ ఆల్ గుడ్ నౌ ఆల్ ఆఫ్ యు రికమెండేషన్ మేడమ్ గెట్

మేడం స్టాప్ థింకింగ్ వైట్ లెట్స్ థింక్ బ్యూటిఫుల్ మేడం సూపర్బ్ అమేజింగ్ క్యాప్షన్ సూపర్ బాలు దాట్స్ ద స్పిరిట్ తెలుసు నా జీతం దాంక్ యూ కాస్మెటిక్ కంపెనీలో నెలకి లక్ష రూపాయలు జీతం రేపటి నుంచి వంట మనిషి పెట్టుకోవే జీతం నేను ఇస్తా చూసారా చెప్పానా ఎప్పటికైనా నా చిన్న కొడుకే నన్ను బాగా చూసుకుంటానని అయ్యో ఒకరు డాక్టరు ఇంకొకరు పోలీసు ఎవరిని వదిలించారు సారీ లేడా జాబ్కి లేదండి రెడీ అవుతున్నాడు సరేలే పనికి వెళ్తున్నాడుగా వాడుకు పదివేలు ఇవ్వు కొత్త బట్టలు తెచ్చుకుంటాడు నిన్నే తెచ్చుకున్నాడుగా ఎదిరింటి పద్మనాభ బాబు గారికి నలభై వేలు ఇవ్వాలమ్మా అని ఇచ్చి వెళ్ళారు వాటితో తెచ్చుకున్నాడు నన్ను ఒక మాట ఓ బాబు గారంటే నేను బాబు అంటే మన బాబు అనుకున్నాను ఆహా నా ఇన్ని సర్వీస్లో మీ లాంటి దొంగల్ని నేను ఎప్పుడూ చూడలేదే ఆస్తే వస్తున్నాడు నా బిడ్డ కొత్త బట్టల్లో బిడ్డ గెలిసిపోతున్నాడు బాయ్ పేరెంట్స్ రాదు కొంచెం బుద్ధి ఉందా నీకు ఆ ప్యాంట్ ఏంట్రా ముళ్ళ కోరడాతో కొమరం భీమిని కొట్టినప్పుడు కూడా ఇంత చిరగలేదు కదరా నాయనా నువ్వు తెచ్చుకుంటా చూడు వందకి రెండు మీటర్లు అది కొన్నప్పుడు బ్లూగా వాష్ చేసినప్పుడు స్కై బ్లూగా మారుతుంది ఆ మెటీరియల్ కాదు ఇది కొన్ని వందల మంది టెక్నీషియన్స్ అండ్ సమ్ డిజైనర్స్ దారం దారం పట్టుకొని డిజైన్ చేసిన మెటీరియల్ ఇది ఇట్స్ అ బ్రాండెడ్ డాడ్ బాయ్ మామ్ ఇడు బాగుపడతాడంటావా మీరు చూస్తుండండి వాడి కింద వంద మంది పనిచేస్తారు తెలుసే ఈడు పని చేయడు వాళ్ళే పని చేయాలి

నా ఫ్రెండ్ అండి హాయ్ ఏం చదువుతున్నావు ఇది చదవట్లేదండి మన కంపెనీలో పనిచేస్తున్నా మన కంపెనీలోనా కంపెనీలో కొన్ని రూల్స్ ఉన్నాయి హీరో అనుకుంటున్నావా జీన్స్ గురించి చెప్పయ్యా ఇప్పుడే మేడం నేను పర్మిషన్ తీసుకున్నాను చంగారెడ్డి మనిషిని కొట్టావా హిస్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ సప్లయర్స్ ఆఫ్ మై కవర్ యు కమ్ స్టాప్ అట్ రాహుల్ బాలు ఎంత కొట్టావు మేడం వారితో పనిచేపిస్తున్నాడు మేడం చేగోడి చేసుకున్నాడు వాట్ చైల్డ్ లేబర్ ఎంకరేజ్ చేసే వెండర్స్ నుంచి మనం మెటీరియల్స్ తీసుకోవడం ఏంటి చేంజ్ ది వెండర్ అది నా చేతిలో లేదు ఇట్స్ యువర్ ఫాదర్స్ కన్సర్న్ ఐ షూర్ యు టాక్ టు హిమ్ దిస్ ఇస్ మై కంపెనీ అండ్ యు కెన్ లీవ్ పాలు ఆ మేడం మనకి రేపు ఇన్వెస్టర్ సమ్మిట్ ఉంది దానికి రెడీ అవ్వాలి అక్కడ ఎవరైనా కొట్టాలి మేడం నా చక్రపాణికి ఫోన్ చేయరా అట్నే అన్నా వాడిని ఇమీడియట్ ఉద్యోగంలో నుంచి తీసేస్తానన్నా ఇంకోసారి జరిగితే నేనే హైదరాబాద్ కు వస్తా అన్నా ఇంకోసారి ఫ్యూచర్ లో ఇలా జరగదన్నా నేను చూసుకుంటానా ఓకేనా చిత్ర గుడ్ మార్నింగ్ సార్ నేను రికమెండ్ చేసిన క్యాండిడేట్ ని నువ్వు వద్దా ఫర్గెట్ అర్హత లేని ఒకడిని మార్కెటింగ్ హెడ్ గా చేశావు అది వదిలే ఈ జంగారెడ్డి విషయంలో మాత్రం నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు నానా వాళ్ళు చైల్డ్ లీవ్ చిత్రా

అప్పుడప్పుడు మా అమ్మ ఇప్పుడు మీరు మేడం మీరు లోపల ఇచ్చిన ప్రెసెంటేషన్ కి ఇన్వెస్టర్స్ ఫ్లాట్ అంట ఆల్మోస్ట్ డీల్ ఫైనల్ అవ్వని మా నాన్న సంగతి చెప్తా ఆ నువ్వు చెప్తే వినాలా నువ్వు తిడితే పడాలా నువ్వు ఈ గార్డెన్ చేసుకోమంటే ఆ గార్డెన్ చేసుకోవాలా నువ్వు కాదు మా నాన్న ఓ మేడం ఇంతకీ ఆ గార్డెన్ ఎవరండి

మేడం వన్ మినిట్ రే నేను దారిలో వస్తే భారం చేశాను వన్ ప్లస్ వన్ ఆఫర్ నడుస్తుంది కొనుక్కో ప్లస్ వన్